ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? maha shivaratri పూజా విధానం పాటించాల్సిన నియమాలు మరి ఇవి కానీ ఖచ్చితంగా పాటిస్తే ఆ శివుని కృప మీపై ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఆ టాపిక్లోకి వెళితే శివరాత్రి జరుపుకునే విధానం గురించి గరుడ పురాణంలో ఉంది. త్రయోదశి రోజున శివ సన్మానం గ్రహించి వ్రతులు కొన్ని ప్రతిబంధకాలను గమనించాలి. అంటే కొన్ని నియమాల్ని మనసులో నిర్ధారించుకొని పాటించాలి. ఏ మహాదేవ, నేను చతుర్దశి రోజు జాగరణ చేస్తాను. నా భక్తి సామర్థ్యాన్ని బట్టి దాన తప హోమాన్ని చేయగలను. నేను ఆ రోజు నిరాహారిగా ఉంటాను. రెండో రోజు మాత్రమే తింటాను. ఆనంద మోక్షాలను అనుగ్రహించు శివ అని సంకల్పం చేసుకోవాలి. వ్రతం ఆరంభించిన తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి పంచామృతాలు, పంచగవ్యాలతో అంటే ఆవు పేడ, ఆవు పంచకం, పాలు, పెరుగు, నెయ్యి శివుడికి అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం ఉచ్చరిస్తూ అభిషేకం నిర్వహించాలి. చందన లేపనంతో ప్రారంభించి అన్ని ఉపాచారాలతో శివుణ్ణి పూజించి అగ్నిలో నువ్వులు, బియ్యం, నెయ్యితో కలిపిన అన్నం వేయాలి. ఈ హోమం తర్వాత పూర్ణాహుతి నిర్వహించాలి. శివకథలు వింటూ మరోసారి రథరాత్రి మూడు నాలుగో జాములో మరోసారి ఆహుతులను సమర్పించాలి. సూర్యోదయం వరకు మౌనవ్రతం చేయదలిసిన వారు ఓం నమః శివాయ మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ఉండాలి. పరమాత్మ, మీ అనుగ్రహంతో నేను నిర్విఘ్న పూజ కొనసాగించి పూర్తి చేస్తాను. ఏ లోకేశ్వర శివ భవ, నన్ను క్షమించు. ఈ రోజు నేను ఆర్జించిన పుణ్యమంతా, మీకు అర్పించినదంతా మీ కృపతోనే పూర్తి చేస్తాను. ఏ కృపానిధి, మా పట్ల ప్రసన్నులు కండి. మీ నివాసానికి వెళ్ళండి. మీ దర్శన మాత్రం చేతనే మేము పవిత్రులమయ్యాం అని వేడుకోవాలి. మర్నాడు శివభక్తులకు అన్నవస్త్రాలు, ఛత్రం దానం చేయాలి. లింగోద్భవం జరిగిన అర్ధరాత్రి రోజు వస్తుంది కాబట్టి ప్రతిరోజు శివరాత్రి, ప్రతి క్షణం శివస్మరణ యోగ్యమే. అయితే కృష్ణపక్ష చతుర్దశి శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి నెల వచ్చే రోజును మాస శివరాత్రి అన్నారు. అందులోనూ మాఘ బహుళ చతుర్దశి ఆయనకు అత్యంత ప్రీతికరం. అందుకే ఆ రోజున మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటారు. మహాశివరాత్రి రోజున ప్రాతకాలాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శివాలయాన్ని దర్శించుకోవాలి. అలా కాకపోతే ఇంటి దగ్గరే శివపార్వతులను పుష్పాలు, బిల్వ దళాలు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఉపవాస జాగరణ శివ స్మరణలతో రోజంతా గడిపి మర్నాడు శివభక్తులకు అన్నదానం చేయాలని వ్రత విధానాన్ని పార్వతికి ఆదిదేవుడు బోధించాడు. సో ఫ్రెండ్స్, maha shivaratri పూజా విధానం పాటించాల్సిన నియమాలు ఇవి. ఖచ్చితంగా ఇలా చేయండి. ఆ శివుని అనుగ్రహాన్ని పొందండి మీరు, మీ కుటుంబం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.